హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పకోడా. చూస్తేనే నోరూరిపోతుంది కదా. వాతావరణం కూల్ ఉన్నప్పుడు దేనికైనా అని చాలా బాగుంటుంది. స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకుందామో చూసేద్దాము. సేమ్ ఇలా చేసుకున్నారంటే సేమ్ బయట తీసుకున్నట్లనే ఉంటుంది. ఇంట్లో పర్ఫెక్ట్గా ఇలా చేసుకోవచ్చు. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. దానికోసం హాఫ్ కేజీ చికెన్ని ఫ్రెష్గా కడుక్కొని నీళ్ళని వాడిపోయేలా ఒక జాలిలో నుండి తీసుకున్నాను. దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టీ స్పూన్ ఉప్పు, తగినంత కారం, గరం మసాలా ఒక టీ స్పూన్, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని మొత్తం ముక్క కారం పట్టేలా, ఈ మసాలా మొత్తం పట్టేలా ఒకసారి బాగా కలుపుకొని ఇలా వదిలేయాలి. తర్వాత దీంట్లోకి 2 టీ స్పూన్ల బియ్యపిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా oil వేసుకోవాలి. దీన్ని ఒకసారిగా మళ్ళీ మొత్తాన్ని కలుపుకొని దీంట్లో కొద్దిగా నిమ్మ రసం పిండుకోవాలి. లైట్గా కొద్దిగా నిమ్మరసం పిండుకున్న తర్వాత కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే అప్పుడు ఇది పకోడీకి ఎలా వేసుకోవాలో అలా సరిపోతుంది బాగా. ఇలా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ దీంట్లోనే ఇంకొంచెం నిమ్మరసం వేసుకొని పైనుంచి కొత్తిమీర సన్నగా తరుక్కుంది కొత్తిమీర వేసుకొని ఒకసారిగా కలుపుకొని ఒక 1 అవర్, హాఫ్ అన్ అవర్, వీలైతే 2 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎంతసేపు ఉంటే అంత బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా oil వేసుకొని విడివిడిగా oil హీట్ అయిన తర్వాత విడివిడిగా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. నేను చికెన్ పకోడీకని చెప్తే వాళ్ళే కొట్టించారు. ఇలా చిన్న చిన్న పీసెస్లా ఒకటొక్కటిగా ఇలా వేసుకోండి.
కొద్దిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మొత్తం వేడి చేసుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుతూ మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుతూ ఉండాలి. లేదా కింద ఫ్రై అవుతుంది, పైన ఫ్రైగా వైట్ వైట్గా అలానే ఉండిపోతాయి. అలా కాకుండా ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉంటే బాగా ఫ్రై అయిపోతాయండి. ఇలా చేసుకున్నారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సేమ్ బయట తీసుకున్నలానే ఉంటాయి. బయటదంటే అంత హెల్త్కి మంచిది కాదు కదా, ఇలా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొత్తిమీర అనేది మధ్య మధ్యలో టచ్ అయితే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం ఆయిల్ అనేది లేకుండా ఇలా అయిపోతే చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటే గుమగుమలాడే వేడి వేడి చికెన్ పకోడీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేశారంటే ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు ఇలా చేసుకున్నారంటే. Thank you for the watching. Please like, subscribe.